లేదండి, మీరు చేసే విధానం అంటే భలే పని, భలే పని.
మీరు ఏమనుకోకపోతే మీరే
మంచి మంచి వృత్తి చేస్తున్నారండి. ఎక్కడండి, ఎవరు మీది?
రాజమండ్రి నుంచి వచ్చాను. ప్రాపర్ ఏలూరు, నేను ఉండడం రాజమండ్రి.
రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారా?
4 districts East West Krishna Guntur.
సరే, డ్రింక్ తాగండి, తాగండి, నేను పట్టుకుంటాను, తాగండి.
Morning Guntur నుంచి వచ్చాను. పర్వాలేదు, డ్రింక్ తాకూడదు, చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది, షుగర్ ఎక్కువ, బాగా తాగేవాడిని ఆఫీస్లో నమ్మడానికి చూడండి.
పర్లే పర్లే, తాగండి తాగండి. మీరు తాగకూడదా? ఓకే ఓకే ఓకే
వెయిట్ క్యారీ చేసి బైబిల్స్ బుక్స్ బ్యాగ్లో రోడ్డు పైకి నడుచుకుని వెళ్ళేవాడు దేవాలయం.
ఓకే ఓకే.
అందుకనే నాకు ఇష్టం
అంటే నేను అనుకున్నాను పక్కన ఇది ఇక్కడ చర్చ్ ఉంది కదా, ఇక్కడ దానికి రిలేటెడ్ కాదు.
లేదు, దానికి రిలేటెడ్ రాజమండ్రి.
మీరు చేసేది అంటే ఏ మతమైనా మీరు చేసే, మీరు ఒక దేవుణ్ణి నమ్మారు, దాని మీద కష్టపడుతున్నారు చూడండి, అది గొప్పతనం. నిజంగా అండి.
నేను రుచి చూశాను కదా ఇలాంటి రోడ్ల మీద బ్యాలెన్స్గా తిరిగేవాడిని. ఈ రోడ్స్ మీద పిచ్చి కుక్కలాగా ఆడవాళ్ళు ఎక్కాలి. ఒకప్పుడు నా 2013 దాకా I was a dog on the roads.
Okay.
నన్ను ఆయన పట్టుకొని గ్రహింపించి కన్నీటితో ఒప్పించి విడుదల చేయించి మండు టెండలో అలా బ్రతికే వాళ్ళకి సజీవ సాక్షిగా
Right right.
మార్పు అదే ఏమీ లేదు. నేను చూశాను రుచి, అందరూ చూడాలని చూపించాను.
మామ మీరు ఏం చదువుకున్నారు?
నేను polytechnic failed.
Polytechnic field. Okay okay
ఆ రోజుల్లో ఇలా లోకల్లో పాపంలో ఉండి కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, అందుకనే పాస్ కూడా అవ్వలేదు.
ఓకే.
కానీ ఈ రోజున ఆయన సొంత రక్తంతో కడిగి కడగబడిన నిశ్చయిత ఇచ్చి ఆ వ్యసనం నుంచి పాపం నుంచి
కానీ ఇప్పుడు అరౌండ్ టైం కూడా ఆల్మోస్ట్ 2 అవుతుంది, 1:45 అవుతుంది.
నా టైంకి నాకు రిలేషన్ లేదు కదా.
అంటే మీరు ఎండలో చేస్తున్నారు కదా,
మార్నింగ్ సింహాద్రి నుంచి గుంటూరు నుంచి వచ్చా, మార్నింగ్ అక్కడ చేశా, ఇప్పుడు ఇక్కడ.
ఆహా. ఎందుకని అంత పట్టుపట్టారు? అంటే మా
అదే నాకు అలాంటి మార్పు జరిగింది. మీరు నమ్మరు, నేను బెంగళూరులో చదువుకుంటున్నప్పుడు స్టూడెంట్ డేస్లో అప్పుడు డర్టీ మ్యాగజైన్స్ వచ్చాయి. పోర్నోగ్రఫీ అని ఈరోజు మొబైల్లో వస్తుంది, కానీ ఆ రోజు మ్యాగజైన్స్లో వచ్చాయి. అవి తెచ్చుకొని చదువుకొని చూసి నన్ను నేను అపవిత్రపరచుకొని ఇలా రోడ్డు మీదకి తెచ్చి అందరికి చూపించేవాడిని,
ఓకే అండి, ఓకే ఓకే. ఏదండి పాంప్లెట్ ఇవ్వండి ఒకసారి చూద్దాం. వినవలసిన కథ.
ఆయన చేసిన మార్పు ఏంటంటే, ఏ బుక్ అయితే తీసుకెళ్ళి రోడ్డు మీద అందరినీ బాగు చేశానో ఆయన వాక్యం తీసుకెళ్ళి చూపించి అందరినీ బాగు చేయిస్తున్నాడు. మార్పు
ఓకే, what ever. అంటే కొందరు హిందూ నమ్మవచ్చు, మీరు క్రిస్టియానిటీ ఎలా నమ్మారు, హిందువులు అలాగే ఉన్నారు, అలాగే ముస్లిమ్స్ అలాగే ఉన్నారు, అందరూ ఉన్నారు.
అందరికీ
బట్ ఏంటంటే మీరు ఒక దేవుణ్ణి నమ్మారు చూడండి.
అందరికీ జరుగుతుంది. కడగబడిన అందరికీ. మీకేం చెప్తున్నాను నేను, I failed politically. మరి ఆ రోజుల్లో వద్దన్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తూ ఉంటున్నారు?
నేను రోడ్స్ వర్క్, గోస్పల్ ఇవే ఫుల్ టైం.
Full time. మరి మీకు ఫుడ్ ఎలాగా?
నేను విశ్వాసం మీద ఒక వాక్యం ఉంది బైబిల్లో, నా నీతి నా రాజ్యం నువ్వు మొదట వెతుకు, నీకు కావాల్సిన నేను చూస్తానన్నాడు.
అదే అదే అదే.
విశ్వాసం కనపడని దాన్ని నమ్మి కనపడని పొందుకుంటాను. ఈ షర్ట్ నాది కాదు బ్రదర్, ప్యాంట్ నాది కాదు, చెప్పులు నాది కాదు, ఆల్ గివెన్ బై విశ్వాసం ద్వారా పొందుకున్నాను సమస్తం.
అంటే అదే అదే. కానీ మంచి పని చేస్తున్నారు. బట్ మీరు ఏ మతస్థులైనా ఎవరైనా సరే మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మీరు ఒక మతం గురించి ఇంత శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు కాబట్టి గౌరవించాల్సిందే.
Thank you brother.
Thank you so much. Keep it.
యూట్యూబ్లో ల్యాంప్ మినిస్ట్రీ అని ఉంటుంది. యూట్యూబ్లో ల్యాంప్ మినిస్ట్రీ, అందులో నాది ఇంటర్వ్యూతో సాక్ష్యం 47 minutes ఉంది. ఖాళీ టైంలో చూడండి.
ఎక్కడండి ఇందులో?
యూట్యూబ్లో ల్యాంప్ మినిస్ట్రీలో ఉంటుంది.
Lamp ministry. Okay ఓకే
ఇదే షర్ట్ బోర్డు తోటి ఉంటుంది చూడండి.
ఓకే.
జో నా పేరు.
ఏమని రాశారు? ఇది బైబుల్ మనల్ని పాపము నుండి దూరంగా ఉంచుతుంది, ఎన్నో ఆత్మలను రక్షించే శక్తి ఒక్క బైబుల్ ఉంది. రైట్. అదేనండి. అంటే ఇప్పుడు ఇది మన ఇండియా, ఎవరి నమ్మకాలు వాళ్ళ. మీరు ఖచ్చితంగా గట్టిగా నమ్మారు, దాని మీద కష్టపడుతున్నారు.
అంటే బ్రదర్ నమ్మొచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ ఒక రాయి తెచ్చి రాయిని పూజిస్తే ఎవరేమనరు, ఒక చెట్టుని పూజిస్తే ఎవరేమనరు. బైబిల్ పట్టుకుంటే వచ్చేస్తుంది, అవునా కదా? బైబిల్ పట్టుకుంటే వచ్చేస్తుంది. ఎందుకని? అది సత్యం, ఒప్పుకోలేదు. నేను ఇప్పుడే నమ్మలే, నేను ఎందుకు పొందుకున్నానో దాన్ని నమ్మా. పొందుకోకపోతే నాకెందుకండి అది?
అంటే ఇప్పుడు సపోజ్ అంటే మీరు ఎంత చేస్తున్నారు కదా, వేరే విధంగా కాదు, మిమ్మల్ని మీ జీవితంలో ఏదో ఒక అంశం మీద మీరు ప్రభావితులు అయి ఉంటారు.
ఇదే నాకు వ్యసనం పాప పోయింది లేదు.
అంటే ఆ అంశం గట్టిగా ఏముంది? సుమారుగా ఎంతకాలం అవుతుంది మీకు అలా జరిగి?
2013 చిన్నప్పటి నుంచి అదే జీవితం.
2013.
3.5 సంవత్సరాల నుంచే నాకు తెలుసు అపవిత్ర జీవితం అంటే. అప్పటి నుంచి 2013 అంటే అప్పుడు నాకు 42 అప్పుడు దాకా లాక్కొచ్చింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఫుల్ ఫ్రీడమ్
ఓకే.
పొందుకున్నాను.
మీకు భార్య పిల్లలు?
లేదు, దేవుడు ఇలా ఉండిపోమని నాతో మాట్లాడు, నేను నిన్ను ప్రదానం చేసుకొని ఉన్నానని బైబిల్ ద్వారా మాట్లాడాను. అది సత్యం అయితే నేను వెనక్కి జారకూడదు, అది సత్యం కాకపోతే నేను మళ్ళీ పడిపోతాను అని అనుకున్నాను.
ఓకే. భోజనం చేశారా?
ఏం కదా, ఇంకా లేదు, పర్వాలేదు,
భోజనం చేశారా? చేస్తారా? భలే పని అండి, నేను అమౌంట్ ఇస్తాను.
పర్లేదు,
అదే.
పర్వాలేదు, ఇవ్వదు ఇవ్వదు,
అంటే ఏం లేదు, ఎండలో కష్టపడుతున్నారు కదా.
పర్వాలేదు, ఇవ్వదు.
లేదండి, మీరు చేసే విధానం అంటే భలే పని, భలే పని, భలే
మీరు ఏమనుకోకపోతే మీరే తెచ్చిచ్చారు. నేను కొనను, నేను కొనను, నేను కొనను, నేను డబ్బుల మీద ఆధార.
లేదు సార్, యాక్చువల్గా నేను దారిలో వెళ్తున్నాను, నేను వెళ్ళిపోవాలి అర్జెంటుగా.
ఓకే, నో ప్రాబ్లం.
మిమ్మల్ని చూడంగా నాకు పర్లేదు పర్లేదు ఉంచండి.
అయితే నేను సేవకు వాడతాను. భోజనం అయిపోయింది.
ఓకే పర్లేదు.
భోజనం ఒకళ్ళు ఇప్పించారు నాకు, ఒకళ్ళు ఇప్పించారు, ఇంకా ఉంది పిల్ల.
thank you అండి, thank you. మీరు right sir, thank you so much.
వాపస్.